చాలా బాగున్నాను గురుగారు, మీరు బాగున్నారా?
బాగున్నాను నాన్న. ఏం సంగతులు?
ఏం లేదు, అది ఇంటర్వ్యూ చేశారైతే బ్లాక్ చేసి పడేశారు.
ఆ?
ఇంటర్వ్యూ మన అంజలి గారితో చేశారు కదా, దాంట్లో కొన్ని క్వశ్చన్లు అనేది బాగా ట్రోల్ అవుతా ఉంది బయట.
అవును. భయంకరంగా వాళ్ళు నిద్రలేదు చాలామందికి.
అవును అవును అవును. అయితే నాకు కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు, అంటే ఆ కౌంటర్స్ ఏంటో పెట్టొచ్చు కదా, డిబేట్ పెట్టొచ్చు కదా, అది కదా ఇది కదా అంటే మరి అవతల వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఉంటే గురుగారిని పిలుస్తాము అన్నట్టు నేను చెప్పాను.
చాలామందికి నిద్రలేదు. ఆ, ఉమ్, ఉమ్. ఆ,
అంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తే.
వండర్ఫుల్ నాన్న, వండర్ఫుల్. ఎవడంటే ఇప్పుడు బండి డ్రైవింగ్ వచ్చినవాడికి ఇస్తాం కానీ ఎవరికంటే వాడికి ఇచ్చేస్తామా మాకు నచ్చినోడని?
True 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 true.
<laughs> ఉమ్,
అయితే నేనేమనుకున్నా అంటే నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు సిగ్నేచర్ స్టూడియో అది ఇది అని అంటే, నేనే ఇంకా మీతోనే మళ్ళీ ఇంకో నేనే చేస్తా స్వయంగా ఇంటర్వ్యూ చేసి వదులుతా అని నేను అనుకొని మీకు చేశా.
ఉమ్, ఉమ్. ఏమంటారు ఇప్పుడు?
మనమే చేద్దాం, ఏముంది, మీరు నేనే కూర్చొని చేద్దాం, అన్ని ధర్మం గురించి మాట్లాడి చిన్నగా లాస్ట్ లో దీని గురించి ఒకటి తగిలించి వదిలేద్దాం.
ఆ, అంతే, మాట్లాడదాం నాన్న. నేను ఇప్పుడు తిరుపతిలో ఉన్నాను, ఫస్ట్ వీక్లో వస్తాను నేను.
గురుగారు గురుగారు సరే గురుగారు, చేద్దాం మనమే గట్టిగా.
నాన్న ఆ, అలాగే ఆ?
నేనే చేస్తా ఇక, వాళ్ళు వీళ్ళు ఎందుకు, డైరెక్ట్ గా నేనే చేస్తా.
మనమే కూర్చుందాం. నేను ఈ లోపల మీకు ఆ నియమాల లిస్ట్ పెడతాను. ఏ నాన్న నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
పెట్టండి పెట్టండి. సరే.